హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఇదేంటి ఇలా పిండి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ పిండి అయితే రెడీ మిక్స్ అండి, దోశల మిక్స్. రుబ్బే పని లేకుండా, పప్పులు అవి నానబెట్టుకునే అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈజీగా ఇలా రెడీగా ఉంచుకుంటే మనం రెడీ మిక్స్ దోశలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్కి, పిల్లలకి, ఎక్కడైనా దూరంగా ఉండే వాళ్ళకి ఇలా చేసి పెట్టించామనుకోండి, హ్యాపీగా దోశలు వేసేసుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను ఇవి కొంచెం హెల్తీగా ఉండడానికి ఇందులో ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ కూడా కలిపాను. అవి ఏంటో మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, అది కూడా ఐరన్ తవా మీద ఇలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఈ రెడీ మిక్స్ అయితే ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా ఈ వీడియోలో చూపించేస్తాను రండి. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని మినపప్పు అయితే వేయించుకోవాలి. మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ, నేనైతే గుళ్ళు వేస్తున్నాను. ఒక గ్లాసు వరకు మినపగుళ్ళు వేసి వేయించుకుంటున్నాను. ఇవి ముందుగానే మనం శుభ్రం చేసుకుని కాసేపు ఎండలో పెట్టుకోవాలి. పొడి అనేది ఏదైనా ఉంటే తీసేసి రెడీగా ఉంచుకోవాలన్నమాట. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే ఒకసారి కడిగేసి ఎండలో కూడా ఆరబెట్టేసి బాగా ఎండాలన్నమాట. అప్పుడు ఇలా ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం కొంచెం కష్టమే, ఎందుకంటే సరిగ్గా ఆరకపోతే మళ్ళీ పిండి అనేది పాడైపోతుంది. అలా కాకుండా ఒకసారి మామూలుగా ఎండలో పెట్టేసి ఇలా స్టవ్ మీద పెట్టి ఒకసారి ఇలా వేయించుకోవాలన్నమాట. మరీ ఎర్రగా స్మెల్ వచ్చేలా వేయించుకోకుండా కొంచెం మనం చేత్తో పట్టుకునే వేడి వచ్చేలా వేయించేసుకుంటే సరిపోతుంది. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా నేను ఎప్పుడే చాలాసార్లు చేశానండి, పిల్లలకి చేసి ఇస్తూ ఉంటాను. దోశలు అనేవి చాలా బాగా వస్తాయి, ఇలాగే కావాలంటారు పిల్లలైతే. రెండు రకాలుగా dosa మిక్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు ఒక రకం చూపిస్తున్నాను. చూసారు కదా, గుళ్ళు అయితే కొంచెం వేడెక్కాయి అనమాట, సరిపోతుంది. ఒక ప్లేట్లోకి తీసేద్దాము. ఇప్పుడు మళ్ళీ మనం బియ్యం కూడా రెడీ చేసుకోవాలి. బియ్యం కూడా వేయించుకోవాలి. రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవైతే బాగుంటాయి. ఒక గ్లాసు మినపగుళ్ళు వేసాను కదా, ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల బియ్యం వేసుకున్నాను. అవి కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. స్టవ్ చాలా లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలన్నమాట. అసలు ఎక్కువగా మాడిపోవడం కానీ అది అవ్వకూడదు, తగ్గించి పెట్టి వేయించుకోవాలి. ఎంతసేపు కాదండి, చాలా తొందరగా అయిపోతుంది. కలుపుతూ ఉండాలి, అలా వదిలేయకూడదు. మొత్తం అంతా బాగా వేడెక్కేలాగా కలుపుతూ ఉండాలి. ఏ బియ్యం అయినా బాగానే ఉంటాయండి. ఇప్పుడైతే నేను ఇది రేషన్ బియ్యం ఏం కాదండి, ఇవి మామూలు బియ్యం సోనా మసూరి ఉంటాయి కదా, అవే వేసాను. మాకు ఇక్కడ ఇవే దొరుకుతాయి, ఈ బియ్యంతోనే చేస్తున్నాను ఇప్పుడు దోశలకైతే. అలాగే ఇందులోకి కొంచెం హెల్తీగా ఉండడానికి నేను ఒక కప్పు వరకు ఓట్స్ వేస్తున్నాను. ఓట్స్ వేయడం వల్ల దోశలు ఇంకా హెల్తీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక కప్పు వరకు 100 గ్రాములు అనుకోండి, ఇంచుమించుగా ఒక 100 గ్రాముల ఓట్స్ వేసేసి అవి కూడా కొంచెం డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడైతే ఇవి తీసేసి ఒక ప్లేట్లోకి వేస్తున్నాను. కొంచెం చల్లారుతూ ఉంటాయి. ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేయించుకుందాము. అన్నీ కూడా బాగా చల్లారిన తర్వాతే మనం పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు అటుకులు కూడా వేస్తున్నాను. ఒక 100 గ్రాముల వరకు ఉంటాయి. ఇవి కూడా అటుకులు కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇందులో మీకు శనగపప్పు ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకోండి. నేనైతే ఇందులో శనగపప్పు వేయలేదు. ఒక్కొక్కసారి అయితే శనగపప్పు కూడా వేసి దోశలకి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అటుకులు కూడా కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి వేసేసుకోవాలి. క్రిస్పీగా అయిపోయాయి చూసారు కదా. ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం తక్కువే ఉన్నాయి కాబట్టి మిక్సీలో పౌడర్ చేసేసుకోవచ్చు, లేదంటే మనం మరపట్టించుకోవచ్చు. ఎక్కువైతే మరపట్టించేసుకుంటే ఇంకా మెత్తగా బాగా మిక్స్ అవుతుంది. ఇలా బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా మినుములు అయితే వేస్తున్నాను. మినుములు వేసేసి కొంచెం కొంచెం బియ్యం కూడా కలుపుకుంటూ మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా జల్లించేసుకోవాలన్నమాట. కొంచెం రవ్వలా ఉన్నా, లైట్ రవ్వ ఉన్నా కూడా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా వస్తాయి దోశలు అనేవి. నేను అందుకే బాగా మెత్తని రేకైతే పెట్టలేదు జల్లెడ, కొంచెం లైట్గా రవ్వలా ఉండేదాన్ని పెట్టాను అనమాట. అలా అయితే దోశలు చాలా బాగా వస్తాయన్నమాట, క్రిస్పీగా వస్తాయన్నమాట అండి. మరీ మెత్తగా కాకుండా లైట్గా ఉండాలన్నమాట. మరీ సాఫ్ట్గా మైదా పిండిలా ఉంటే కనుక మనకి మళ్ళీ అది కొంచెం కష్టమవుతుంది. ఇలా మురంలా వచ్చినవన్నీ మళ్ళీ మిక్సీలో జార్లో వేసేసుకుని మొత్తం అంతా కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తక్కువే కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టలేదు నాకు. అదే ఎక్కువైతే నేను మిల్లుకు పంపించేసేదాన్ని. కొంచెమే ఉన్నాయి కదా అని చెప్పి నేను ఇలా మిక్సీ జార్లో వేసేసి పొడి చేసేస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. అప్పుడప్పుడు మనకి కూడా పప్పు నానబెట్టుకోవడం, రుబ్బుకోవడం కష్టం అనిపిస్తే ఇలా రెడీ మిక్స్ పెట్టుకుంటే ఇంట్లో అప్పటికప్పుడు దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిసేపు నానబెట్టేసుకుని దోశలు వేసేసుకోవచ్చు అనమాట. మగవాళ్ళు కూడా చేయడానికి ఈజీగా ఉంటాయన్నమాట అండి. పిల్లల లాంటి వాళ్ళకి కూడా ఎప్పుడైనా అప్పటికప్పుడు చేసుకుంటే దోశలు ఇలా వేసేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలకి ఇలాగే చేసి పంపిస్తూ ఉంటాను. అందుకే నేను ఒకసారి ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం దోశలు వేసుకుందాము. ఈ మిగిలింది చాలా బాగా చల్లారిపోయిన తర్వాత డబ్బాలో వేసేసుకోవచ్చు. ఒక కప్పు పిండి తీసుకుని ఒక కప్పు వాటర్, అంటే సరిపడా వాటర్ వేసుకోవచ్చు, ఒక కప్పే కాదు. ముందుగా ఒక కప్పు వేసి ఉండలు లేకుండా బాగా కలిపేస్తున్నాను. కొద్దిగా దోశలు వేసి చూపిస్తాను ఎలా వచ్చాయో. ఉండలనేవి లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇందులో శనగపప్పు వేయలేదు కాబట్టి మీకు ఇష్టమైతే ఇందులో శనగపిండి కొంచెం వేసుకోవచ్చు కలుపుకునేటప్పుడు. మనం ఇలా చేసేటప్పుడు శనగపిండి కొద్దిగా కలుపుకోవచ్చు. నేనైతే ఇంకా అదేం వేయలేదు. ఇలా దోశ పిండికి సరిపడినంత బ్యాటర్ వచ్చేలాగా వాటర్ అనేది మిక్స్ చేసేసాను.
కలిపేసి ఇలా ముందు రోజు రాత్రి పక్కన పెట్టేసుకుంటే మొన్నటి పొద్దున్న మనం దోశలు వేసుకోవడానికి రెడీ అవుతుంది పిండి. చూసారు కదా, ఇలా జారుగా ఉంది కదా, ఇంకొంచెం టైట్గా అవుతుంది కావాలంటే. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంచుమించుగా ఒక 12 గంటల పాటు పక్కన ఉంచేసాను. మిగిలింది ఇలా డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా చిటికలో దోశలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ అప్పటికప్పుడు వేసుకోవాలన్నా కూడా ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం ఉండదు. కొంచెం సోడా పొడి వేసుకుంటే, కొంచెం పెరుగు కానీ సోడా పొడి కానీ వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. మిగిలిన పిండి అయితే ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసేస్తున్నాను అనమాట. బాగుంది కదండి, చిటికలో అయిపోయింది చూసారా. తొందరగా ఎక్కువ పని ఏం పట్టదు, కొంచెం శ్రమ లేకుండా ఒకసారి చేసేసి పెట్టుకుంటే హ్యాపీగా దోశలు వేసుకోవచ్చు. మొన్నాడైతే ఇది చూపిస్తున్నాను. ఇదిగో బాగా నానిపోయింది పిండి. ఇక్కడ కొంచెం చలికాలంగా ఉండడం వల్ల బాగా పొంగలేదనమాట. నానడం అయితే పిండి బాగా నానింది, మంచి స్మెల్ వస్తుంది, dosa batter లాగే ఉంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసేస్తాను, సరిపడా సాల్ట్ వేసి కలిపేసి ఇప్పుడు దోశలు వేసుకుందాము. నాన్ స్టిక్ తవ మీద అయితే ఈజీగా వచ్చేస్తాయి. నేను ఐరన్ తవ మీద వేస్తున్నాను. ఇందులో వేసుకుంటేనే బాగుంటాయి దోశలు. కొంచెం దలసరిగా వచ్చినా సరే టేస్ట్ అనేది బాగుంటాయి కదా. కొంచెం ఆయిల్ రాసి తుడిచేసి దోశలు వేసేస్తున్నాను. ఇలా dosa వేసేసుకుని కొంచెం ఆయిల్ అలా స్ప్రెడ్ చేసేస్తే బాగా కాలే వరకు ఉంచుకోవాలి. కొంచెం ఎర్రగా కాలిన తర్వాత కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు, లేదంటే రెండో వైపు కూడా ఒకసారి అంతా కాల్చుకోవచ్చు, ఇంకా క్రిస్పీగా వస్తుంది. Dosa అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఓట్స్ అది వేసాం కదా, అటుకులును ఓట్స్ వేయడం వల్ల దోశకి మంచి టేస్ట్ వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ రెసిపీ అయితే బాగా ఉపయోగపడుతుంది చాలామందికి. ఇలా రెడీ మిక్స్ చేసి పెట్టారనుకోండి, ఇచ్చే ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి చూసి నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ఈ దోశలకైతే మంచి చట్నీ ఒకటి పెట్టుకుంటే ఎన్ని తింటామో మనకే తెలియదు అనమాట, అంత బాగుంటాయి.
మరొక వీడియోతోటి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.